శివుడు ఎందుకు శ్మశానంలో ఉంటాడు? శ్మశానం మనం దూరంగా నడిచే స్థలం. కానీ అదే స్థలాన్ని శివుడు తన నివాసంగా ఎంచుకున్నాడు. ఎందుకు? ఎవరూ నిలవలేని చోట ఎవరూ చూడలేని నిజం ఉంది. ఆ నిజాన్ని మాత్రమే శివుడు ఒంటరిగా అట్టడుగు వరకు చూస్తాడు. శ్మశానంలో ఒకే ఒక్క మంత్రం వినిపిస్తుంది: ఏది జనించిందో అది ముగియాలి. ఇది భయం కాదు, ఇది సత్యం. అందుకే శివుడు శ్మశానం మధ్యలో కూర్చుంటాడు. ఎందుకంటే అక్కడ అహంకారానికి చోటు లేదు, సంపదకు విలువ లేదు. రూపం, అందం, గర్వం అన్నీ భస్మం అవుతున్నాయి. శివుడు ప్రపంచానికి చెబుతున్న సందేశం ఒకటే: నువ్వు ఎంత పెద్దవాడివైనా, ఎంత బలవంతుడవైనా, ఎంత ధనవంతుడవైనా, చివరికి నీకు నాకు వచ్చిన అడ్రస్ ఒకటే, ఈ శ్మశానం. ఈ మాట వినగానే మనం చిన్నవాళ్లు అవ్వడం కాదు, మనసు పెద్దదవుతుంది. ఎందుకంటే శ్మశానం మనకి వినమ్రత నేర్పుతుంది. శ్మశానవాసి అయిన శివుడు మరణం మీద కాదు, మరణ భయం మీద విజయం సాధించాడు. అందుకే ఆయనను మహాకాలుడు అంటారు. కాలాన్ని అధిగమించినవాడు, కాలమే భయపడే దేవుడు. శ్మశానంలో శివుడు ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు అతని చుట్టూ నృత్యం చేసే గణాలు, భూతాలు, ప్రేతాలు ఒక నిజం చెబుతున్నాయి: జీవితం ఒక ప్రయాణం, మరణం ఒక తలుపు మాత్రమే. మనిషి ఈ నిజాన్ని అంగీకరిస్తే ఎవరినీ ద్వేషించడు, ఎవరితోనూ పోటీ పడడు. తనలోని చిన్న చిన్న గర్వాన్ని పూడ్చి అసలు ప్రయాణం మొదలు పెడతాడు. శివుడు శ్మశానంలో ఉండటానికి ఇంకో లోతైన కారణం ఉంది. అక్కడే సమానత్వం ఉంది. రాజు వచ్చినా, రోడ్డు మీద నడిచేవాడు వచ్చినా, అక్కడ వారి మధ్య ఎలాంటి తేడా ఉండదు. శివుడు చెబుతున్నాడు, నిజమైన భక్తి అంటే తనను తాను చిన్నగా చూసుకోవడం కాదు, అహంకారం పెద్దది కాదని తెలుసుకోవడం. అందుకే శ్మశానం శివుని ఆలయం. అక్కడే ఆయన నిశ్శబ్దంలో విశ్వాన్ని వింటాడు. అక్కడే ఆయన భస్మంలో నుండి కొత్త ప్రారంభాన్ని చూస్తాడు. మరణం ముగింపు కాదు, మరొక ఆరంభం. ఇది శివుని శ్మశాన సందేశం. భయపెట్టే కథ కాదు, జీవితాన్ని మార్చే జ్ఞానం.